Back to news. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు Nandikotkur YCP incharge Sudheer. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో ఉందంటూ ఎద్దేవా చేశారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని మండిపడ్డారు. రాజ్యాంగ 75వ అవతరణ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు సుధీర్.
హామీలు ఇచ్చారు. 2 సంవత్సరాల ముందే ప్రతి గ్రామ పంచాయతీలోనూ పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు, సూపర్ 6 అని చెప్పి. ఆ సూపర్ 6లో ఒక్కటి కూడా వాళ్ళు దాన్ని పాటించలేదు. ఎప్పుడైనా అసెంబ్లీలో కూడా ఎవరన్నా ఈ సూపర్ 6 గురించి ఏమన్నా అడిగితే ఖచ్చితంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము తర్వాత చేస్తామని కూడా చెప్పడం లేదు, ఇది వీలు కాదు, మేము చెయ్యము అని. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వము చంద్రబాబు గారు నాయకత్వంలో మొత్తం 100% ఆంధ్ర ప్రజల్ని మోసం చేసిందని. ఇదే కాకుండా లిక్కర్ పాలసీ, తర్వాత ఇసుక పాలసీ, ఇసుక ఫ్రీ అన్నారు. ఫ్రీ అంటే మామూలుగా ఇసుక ఫ్రీగా తీసుకుని వెళ్ళి ఎవరైనా ఇల్లు కట్టుకోవడం చేయాలని, కానీ ఏం చేశారు, టన్నుకి 13,000, ఇంతకుముందు 6,000కి అమ్మే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 13,000 పెంచారు. ఇది క్లియర్ కట్గా ఒకటే ఒక మాట చెప్తుంది, ఏంటి అంటే ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకే ఈ 13,000 డబ్బులు పోతున్నాయి. ఇంతకుముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నప్పుడు ఒక్కొక్క రూపాయి ఇసుక మీద వచ్చింది గవర్నమెంట్కి వెళ్ళేది, ఆ గవర్నమెంట్ నుంచి ప్రజలకి సంక్షేమ రూపంలో వెళ్ళేది. ఇప్పుడు మొత్తం కూడా 13,000 మన ఎమ్మెల్యే గారి జోబులోకి వెళ్తుంది. ప్రతి నియోజకవర్గంలో చేసిన వాళ్ళందరికీ కూడాను మళ్ళీ 30% వాళ్ళకి తెలుగుదేశం నాయకులకి వాళ్ళు దాన్ని కప్పం రూపంలో కట్టాల్సి వస్తుంది. ఇంత అన్యాయమైన మాఫియా గుండా రాజ్యం ఈరోజు నడుస్తుంది మన.